ఆ, కవి కూడా, కవి రచయిత.
వేదిక మీద ఉన్నటువంటి మహామహులైనటువంటి సంఘ సేవకులు, అలాగే అధికారంగా తమ కర్తవ్యాన్ని నిర్వహిస్తున్నటువంటి జిల్లా సంక్షేమాధికారిని గారు, అలాగే వేదిక ముందున్నటువంటి పెద్దలు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, మీ అందరికీ ఈనాటి మన దినోత్సవ శుభాకాంక్షలు చెప్తున్నాను. మన అని ఎందుకన్నా అంటే వృద్ధులు అనలేదు మిమ్మల్ని. మనం అనుకుంటే వృద్ధులం, మానసికంగా ఉన్నటువంటి మార్పే వృద్ధత్వం. మానసికంగా నేను ఉల్లాసంగా ఉన్నానంటే నువ్వు ఇంకా యవ్వనుడవే. సో మీ అందరికీ మరొకసారి హృదయపూర్వకంగా ఈ శుభాకాంక్షలు తెలుపుతూ, ఎందుకంటే చాలా కాలాతీతమైంది, చివరిలో వచ్చాను నేను. ఒక రెండు మూడు ఇన్సిడెంట్స్ చెప్పి నా ఉపన్యాసాన్ని ముగిస్తాను. మనిషి పుట్టిన తర్వాత మూడు దశల్లో తప్పనిసరిగా మనిషి బ్రతుకుతాడు. అది ఎంత కాదన్నా, ఎవడు అడ్డం వచ్చినా ఆ దశలు మారవు. ఒకటి బాల్య దశ, రెండవది యవ్వనము, మూడవది వృద్ధాప్యం. బాల్య దశ ఎంత ఆనందంగా ఎలాంటి కష్టాలు లేకుండా మనం గడుపుతామో, వృద్ధాప్యము అంత నికృష్టంగా అన్ని బాధలతో చివరి సమాప్తం చేస్తుంటాం. ఈ దశని నిబ్బరంగా పరిపుష్టంగా ఎవరైతే ప్లాన్ వేసుకొని ముందుకు వెళ్తారో వాళ్ళ ఆయుష్ పోయేంత వరకు వాళ్ళు ఆనందంగానే బతుకుతారు. దానికి వేదికలెక్కి ఉపన్యాసాలు ఇచ్చి శాస్త్రాలు చెప్తే నడవదు. దానికి చేయాల్సిందల్లా ఏంటంటే, ఇంతకుముందు సోదరుడు చెప్పాడు, మనకు మనంగా జాగ్రత్త పడాలి. నువ్వెప్పుడు ఏమో చేసావు అవన్నీ వదిలేసేయి, గతించిన దినాలు. ఇప్పుడు నువ్వేమన్నది ఆలోచించు. ఆరోగ్యపరంగా, ఆహారపరంగా, ఆర్థిక పరంగా, మానసిక పరంగా, బంధుత్వంగా, ఫ్రెండ్స్ షిప్లో ఇవన్నీ సమతుల్యంగా మెయింటైన్ చేసుకో, సమతుల్యంగా ఆలోచించు. ఆనాడు నేను అని చెప్పుడు కథలు వద్దు. మా తాత ఏదో చేశాడు, లేని ఇవ్వలేమో చేస్తున్నానని కాలం పోయింది, నువ్వు ఇవ్వలేమిటి అనేది కావాలి. సో ఇలాంటి ఆలోచనలు తీసుకురావడానికి నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఐదారు సంవత్సరాల నుంచి అనుకుంటున్నాను. మా మిత్రులు కూడా చాలామంది చెప్పాను, నిజామాబాద్లో ఉన్న సీనియర్ సిటిజన్ ఫోరంలో కూడా చాలాసార్లు చెప్పాను. మనం గ్రౌండ్ లెవెల్కి వెళ్దాం, ఊరూరికి వెళ్దాం, ఒక ఊరిని తీసుకుందాం, ఒక నలుగురు ఐదుగురు వెళ్దాం, అక్కడ పోయి ఊర్లో వాళ్ళని చైతన్యం తీసుకురావడానికి ప్రయత్నం చేద్దాం.
కానీ మన వాళ్ళు గడప దాటి బయటకు వెళ్ళరు. ఇక్కడ మాత్రం చాలా విషయాలు చెప్తారు. మన గవర్నమెంట్ కూడా అట్లాగే ఉంది. మీకు ఒక యాభై వేలు ఇచ్చామండి, లక్ష రూపాయలు ఇచ్చాం, మీరు వారోత్సవాలు జరుపుకోండి అని మన మీద పడేసింది. కానీ ఇవాళ బాధ్యతలు ఉన్నటువంటి వాళ్ళు వేదిక మీద ఎవరున్నారు? మన గోడను పట్టుకునే వాళ్ళు ఎవరున్నారు? పట్టించుకునే వాళ్ళు ఎవరు చెప్పండి? ఎవరు లేరు. మనకు మనమే. అదే వెనకటి చెప్తారు చూడండి, భాగవతుడు వచ్చి డబ్బడబ్బ వాయించేసుకొని వెళ్ళిపోతాడు అన్నట్టు. మనం మనం వాయించుకోవడం, సెల్ఫ్ డబ్బా అంటారు దీన్ని. మనం మనం వాయించుకోవడం, వెళ్ళిపోవడం. ఇది ఎవ్రీ ఇయర్ జరుగుతున్నటువంటి విషయం. దీనికి మార్పు లేదా? మనం ఎంతో అనుభవజ్ఞులం, మీరందరూ ఎంతో గొప్ప వాళ్ళు. మీరు తలుచుకోండి, మీ హృదయంలో తలుచుకోండి. ముఖ్యంగా ఇందులో ఉన్నటువంటి దాంట్లో ఎయిటీ పర్సెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారు. ఆర్థికంగా ఇబ్బందులు ఏం లేవు. ఉన్నదల్లా ఇబ్బంది మానసిక ఇబ్బందే, కుటుంబపరమైనటువంటి ఇబ్బందే. మనం కొంతైనా కొంత ఒక ఫైవ్ పర్సెంట్ టూ పర్సెంట్ అలాంటి వాళ్ళకి హెల్ప్ చేసి ఊరూరికి వెళ్ళి మనం మన వాళ్ళని తయారు చేసుకుందాం. ఇలాంటి మానసికమైనటువంటి సమాజాన్ని ఎందుకు చూద్దాం అనేటువంటి ఆలోచన మనం చేయాలి. ఈ వారోత్సవాలు జరుపుకుంటున్నాం. మేడం మీరు ఏమనుకోవద్దు, నామకే వాస్త జరిగినాయి ఇవి. నేను బహిరంగంగా చెప్తాను, నామకే వాస్త జరిగినాయి. ఇందాక రవీంద్ర తమ్ముడు చెప్పాడు, ప్రభుత్వం ఎక్కడ దీని మీద ఇంట్రెస్ట్ తీసుకుంటుంది? తీసుకోవట్లేదు. వెల్నెస్ సెంటర్ కానీ ఇంకా ఇతరత కానీ ఆరోగ్యపరమైన కానీ చేసుకోవట్లేదు. ఒక ఎంప్లాయీస్ని వదిలేయండి, ఎంప్లాయీ కింద నుండి ఎదురుపడి ఆ డాక్టర్ తిరగడము లేకపోతే కన్సల్ట్ చేసుకుని చేయడము. ఊర్లలోకి వెళ్ళి చూడండి వాళ్ళు ఎంత అధ్వాన పరిస్థితుల్లో ఉన్నారో. వాళ్ళని చూస్తే దుఃఖం ఆగదు. మనం ఎప్పుడు చూసినా పైకి చూస్తాం, కిందికి చూడం. కిందికి చూడండి పరిస్థితి ఏముంది. నేను రెండు ప్లేసులు ఈ వారోత్సవాల్లో రెండు ప్లేసులు సెలెక్ట్ చేసుకున్నాను. నాకు నేనుగా, నేను హిందూ స్వచ్ఛంద సేవా సంస్థ తరఫు నుంచి ఒక సలహాదారుడిగా ఇందులో నాకు ఛాన్స్ ఇచ్చారు మేడం గారు. హిందూ స్వచ్ఛంద సంస్థ నుంచి ఒక్క నిమిషం, అనేక మంది అనాథలకు రోజు భోజన వితరణ ఫ్రీ ఆఫ్ కాస్ట్గా అనాథలకు, అలాగే అనాథలే రోడ్డు మీద పోయి చనిపోతున్నట్టు చనిపోయినటువంటి వాళ్ళకి అంత్యక్రియలు చేయడం. ఇప్పటికి నూట పదమూడు జరిగినాయి అంత్యక్రియలు. అనాథలు వాళ్ళంతా ఎవరో తెలియదు. అక్కడ మతము, కులము, ప్రాంతము ఏది లేదు. ఏ కులం వాళ్ళకు ఏ మతం వాళ్ళకు ఆచారం ప్రకారంగా ఈ చేస్తున్నటువంటి సంస్థ మాది. నేను నాకు నేనుగా అట్రాక్ట్ అయ్యి అందులోకి వెళ్ళాను, నాకెవరు రమ్మలేదు. మనసు అంటూ ఉండాలి. ఇంతకుముందు ఎవరు చెప్పారు, మార్గాలు ఎన్నో ఉంటాయి, మనకు మనసు కావాలి. దయచేసి తప్పుగా భావించద్దు, మరీ అర్రస్గా మాట్లాడాడు అని అనుకోకండి. నేను గ్రౌండ్కి వెళ్ళినటువంటి ఈ వారోత్సవాల్లో ఒకటి ఆలంబన ఆశ్రమానికి వెళ్ళాను.
అందరిలాగే ఆటపాటలు వాళ్ళకి కావాల్సినట్టు ఎంటర్టైన్మెంట్ చేస్తాం. కానీ అక్కడ నేను అవగాహన సదస్సులు అంటూ ఒకటి పెట్టాను. అవగాహనలో విషయాలు చెప్తుంటే వాళ్ళ ద్వారా ముందు రాబట్టుకున్నాను. వాళ్ళ పరిస్థితి ఏంటి, ఎందుకు వచ్చారు మీరు ఇక్కడికి? ఒక ముగ్గురు నలుగురు అందులో కోటీశ్వరులు ఉన్నారు, మీరు నమ్ముతారు లేదు. ఆలంబన ఆశ్రమంలో ముగ్గురు నలుగురు కోటీశ్వరులు ఉన్నారు. నాకు తెలుసు వాళ్ళు ఎవరు, కానీ తెలియని యాక్షన్ చేసి ఆయన దగ్గరికి పోయి ఇంటర్వ్యూ చేశాను. ఫస్ట్ నువ్వు ఎందుకు ఇక్కడ ఉన్నావు అంటే, అక్కడి నుంచి ఇక్కడికి రావడమే నాకు చాలా సంతోషంగా ఉంది, కోట్లు కాదు నాకు కావాల్సింది. పలకరించే వాళ్ళు లేరు. వాళ్ళ పిల్లలు అమెరికాలో ఉన్నారట, ఇంకెవరు ఆస్ట్రేలియా ఉన్నారట, రియల్ ఎస్టేట్ చేస్తారట, కోట్ల బిజినెస్ చేస్తున్నారు. కానీ ఈ పెద్ద మనుషుల గురించి ఒక్కసారి కూడా అడిగిన వాళ్ళు లేరు. ఏమన్నంటే నీకేం కావాలా, మేము పని మీద పోతున్నాం అంటారు. ఓల్డ్ ఏజ్లో మనకు కావాల్సింది ఏంది? ఆస్తి ఐశ్వర్యాలు కాదు, పలకరించే వాళ్ళు కావాలి. మనము మన జీవితంలో అనుభవించినటువంటి అనుభవాల్ని సంఘటన చెప్తే వినేవాళ్ళు కావాలి. అది తృప్తి ఉంటుంది మనకు. నేను చిన్నప్పుడు అక్కడికి వెళ్ళా, ఇక్కడికి వెళ్ళా, ఆడుకున్నాం, ఎగిరినాం, లేకపోతే మేము సర్వీసులు ఇది చేసాం, అది చేసాం అని మనం చెప్పుకోవాలని ఉంటుంది. కానీ వినేవాళ్ళు లేనప్పుడు ఏం చేస్తాం? మానసికంగా కృంగిపోతాం. సో వాళ్ళ మాటలు వింటుంటే నా కళ్ళల్లో నీళ్ళు తిరిగినాయి. ఇది పరిస్థితి. అలాగే కేశాపూర్కి వెళ్ళాను. కేశాపూర్లో మీరు నమ్మలేరు, దాదాపుగా ఒక నలభై మంది ముసలి ఇది ముసలి వాళ్ళు, ఒక ఇరవై ముప్పై మంది యువకులు వచ్చారు. కేశాపూర్లో నాకు నచ్చింది ఏంటంటే, నాకు అదృష్టం అనుకుంటాను, నేను ధర్మారం స్కూల్లో పనిచేసినప్పుడు నా ఎక్స్పీరియన్స్ ఉన్నారు అక్కడ. నేనేంటో నా పర్సనల్గా వాళ్ళకి తెలుసు నేనేంటని. సో దాంతో అట్రాక్ట్ అయ్యి ఒక అరవై డెబ్బై మంది నిన్న సమావేశంలో వాళ్ళందరికీ ఒకటే చెప్పారు, యువత అనేది ఎప్పుడైతే ముందుకు వస్తుందో వృద్ధులు ఆటోమేటిక్గా ఆరోగ్యంగా ఉంటారు. నీకు ఎంత డబ్బు ఉండని నీకు బంధువులు రారు, మిత్రులు రారు, నీ కొలీగ్స్ కనబడరు, నీ తిండిపోయిన వాళ్ళందరూ నేను చూస్తే మొత్తం కాటేసుకొని పోతారు. మరి దానికి కావాల్సింది ఏంటి? మన ముసలి వాళ్ళందరూ ఒకటి కావాలి. ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకమా అని ఒక కవి రాశాడు. మనకు మనమే మనకు మనమే దాన్ని నిర్ధారించుకోవాలా, దాన్ని పూర్తి చేసుకోవాలా. దానికి ఒక్కొక్క ఊర్లో ఇద్దరు ముగ్గురు తయారైన చాలు, ఒక్కొక్కరిని మనం తీసుకొచ్చుకోవచ్చు. నా చాలా మంది అంటుంటారు వృద్ధాశ్రమాలు వద్దు, గవర్నమెంటే వృద్ధాశ్రమాలు నడిపిస్తుంది అని అంటే, మరి వాళ్ళ గతేం కావాలి? మీకు తెలుసా లేదో, హానికరమైనటువంటి డ్రింక్స్ కానివ్వండి, సిగరెట్లు కానివ్వండి, దాని మీద ముద్రించింది ఉంటుంది ఆరోగ్యానికి హానికరం అని. కానీ ఉత్పత్తి జరుగుతుంది, గవర్నమెంటే లైసెన్స్గా అమ్ముతుంది. మరి దాని భావం ఏంటి? ఎవరైనా ఎప్పుడైనా గ్రహించారా?
నేతి బీరకాయ, ఇవన్నీ మాటలు నేతి బీరకాయ లాంటివే. దానికి గ్రౌండ్ నుంచే మనం స్టార్ట్ కావాలి. మనకు మనమే చేసుకోవాలి, మనకు వచ్చి ఎవరో చేస్తారు కాదు. మన గల్లీలో ఒక నలుగురు ఐదుగురు ఉన్నాం అనుకోండి, ఆ నలుగురు ఐదుగురికి ఒక ఇద్దరిని మెల్లమెల్లగా తీసుకొచ్చుకోండి, నర్వస్ కావద్దు. నడుస్తుంటే కొత్త తోలు నడుస్తుంటే అనేకమైనటువంటి ముళ్ళు కూర్చోవచ్చు, రాళ్ళు తగలవచ్చు, ఇంకేమనుకోవచ్చు. కానీ పట్టుదల అంటూ ఉండాలి, తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు. నేను ఇక్కడ అక్కడ ఏం చేశానంటే మీకు అందరి ముందర బహిరంగంగా ప్రకటిస్తున్నాను, కేశాపూర్ని దత్తత తీసుకున్నాను. ఎందుకు దత్తత తీసుకున్నాను? ఆ యువతతో ప్రామిస్ చేయించాను నిన్న. మీరందరూ మా తల్లిదండ్రుల యొక్క యోగక్షేమాలు చేయటానికి మేమందరము ఒక ఒకటిగా అయి ఒక సంఘంగా ఏర్పడి ఒక యూనిట్గా ఏర్పడి మేము సేవ చేస్తామని దానికి నేను హామీ ఇచ్చా. నేను ప్రతి నెల మీ దగ్గరకు వస్తాను, ప్రతి నెల వచ్చి మిమ్మల్తో సమావేశం అవుతాను. అటు వృద్ధులతో ఇటు మీతో. వృద్ధులతో ఎందుకు చెప్పానంటే మీ సమస్యలు మీరే చేసుకోండి. వృద్ధులకు రెండు మూడు సూచనలు ఇచ్చా. మీకు కన్ను లేవు, చెవులు లేవు, నోరు లేదు, కాళ్ళు లేవు, కళ్ళు లేవు అనే భావంతో బతకండి, అయితే బతుకుతారు. నేను ఎప్పుడెప్పుడో ఐసులు ఏమో చేశానని వాళ్ళ మీసాలు దిద్దితే నేను గోస పట్టిస్తారు వాళ్ళు. కాబట్టి నువ్వు నోరు లేదు, చెవులు లేవు, ఏ టెస్ట్ నాకు అవసరం లేదు, బతికితే చాలు అనే రీతి ఉన్నావు అనుకో, నిన్ను గురించి ఎవ్వడు కామెంట్ చేయడు, నేను వ్యతిరేకించాను. సో ఇటు పిల్లలకు కూడా చెప్పా, ఆవు చేనులో మేస్తే లేగ గట్టున మేస్తుంది ఎక్కడైనా, అది కూడా చేనులకే పోతుంది. నువ్వే తీరుగా ఉంటే నువ్వే తీరుగా ఉంటే నీ పిల్లలు అట్లాగే తయారవుతారు. కాబట్టి మీరందరూ మీ పెద్దల గురించి పట్టించుకోవాలని, మీరే మన నిజామాబాద్కు ఆదర్శంగా నిలవాలని చెప్పేసి వాళ్ళతో ప్రామిస్ చేయించుకొని నిన్న వచ్చాను. సో కాలాతీతమైంది, దయచేసి మరి ఇంకా ముందుకెళ్ళలేను. ధన్యవాదాలు.